ఉన్నారు? రండి మాడిచిన కారం కొట్టుకుందాం. ఇగో మినప పొట్టున్న మినపప్పు కళాయిలో వేసి మంచిగా దోరగా వేయించుకోవాలండి మాడిచిన కారానికి. మాడిచిన కారం అనొచ్చు, ఇడ్లీ కారం అనొచ్చు, వేడి వేడి అన్నంలో వేసుకోవచ్చు. తర్వాత దోరగా వేగిన తర్వాత ఒక కప్పు పచ్చిశనగపప్పు కూడా చిన్న మంట మీద ఒక చుక్క ఆయిల్, కొంచెం కొంచెం ఆయిల్ వేసుకోవాలండి, మాడిపోకుండా మంచిగా ఎర్రగా చూడండి అట్లా కలర్ వచ్చేలాగా, మంచి బ్రౌన్ కలర్ వచ్చేలాగా చక్కగా వేయించుకోవాలండి. తీసుకున్న తర్వాత ఒక కప్పు ధనియాలు ధనియాలు కూడా వేయించుకున్న తర్వాత ఇప్పుడు అది జీలకర్ర మెంతులు కూడా కొంచెం వేయించి పెట్టుకున్నా అండి. లెంత్ అవుద్దని టక్టకా చేసేసా. అగో వెండి మిరపకాయలు ఒక ఇరవై ఎండు మిరపకాయలు మంచిగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. కరివేపాకు, అది మా చెట్టుదే కరివేపాకు అండి. కరివేపాకు చాలా ఫ్రెష్గా ఉంది, కడిగి ఆరబెట్టుకున్నా. అదిగోండి కరివేపాకు కూడా మంచిగా దోరగా వేయించుకోవాలి. ఇట్లా పట్టుకొని ఇట్లా నొక్కితే పొడి పొడి అయ్యేటట్టు చేసుకోవాలన్నమాట కరివేపాకు. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి అట్లా చూడండి పొయ్యి మీదే ఉంది కళాయి, చూడండి ఇట్లా అంటే కరకరలాడుతుంది. అట్లా అయ్యేటట్టు వేయించి పెట్టుకోవాలి. తర్వాత అన్నీ మిక్సీ జార్లో వేసుకొని కరివేపాకు అన్నీ వేసుకొని మొత్తం ఈ వేయించుకున్న ధనియాలు, జీలకర్ర, మే మెంతులు ఇవన్నీ చూడండి పప్పులు అన్నీ వేసేసి బాగా మిక్సీ తిప్పుకోవాలండి. మంచి చక్కగా తిప్పుకుంటే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఎప్పుడన్నా అన్న వేడి వేడి అన్నంలో వేసుకోవచ్చు, ఇడ్లీలో పొద్దాక పల్లి చట్నీ కాకుండా ఈ కారం పొడి వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు అండి. ఇప్పుడు కొంచెం చింతపండు వేసుకోవాలండి అందులో. కొంచెం ఇంత ఎంత ఒక పెద్ద నిమ్మకాయ అంత చింతపండు, నాలుగు ఎల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. దాంట్లో ఎల్లి ఎల్లుల్లి రెబ్బలు అంటే చిన్న ఉల్లిపాయలు అంటారు, ఎల్లిపాయలు, సాల్టు, ఫైనల్గా సాల్ట్ కూడా వేసేసుకుంటే ఇప్పుడు దాన్ని మళ్ళీ ఒకసారి మిక్సీ తిప్పుకోవాలండి. చక్కగా తిప్పుకుంటే మంచిగా అవుద్ది. అది నల్లగా లేదనుకుంటున్నారండి, కొంచెం నేను దానికి ఒక చిట్కా ఉంది చెప్తా అండి నేను తర్వాత. చూడండి మీరు లాస్ట్ దాకా చూస్తే మీకు అర్థమవుద్ది ఆ చిట్కా ఏంటో. చూడండి కరివేపాకు చక్కగా కరకరలాడుతుంది. కరివేపాకు వేసుకొని దాంట్లోనే ఒక తిప్పు తిప్పాక చూడండి ఎల్లిపాయలు ఎల్లిపాయలు కూడా వేసి చక్కగా తిప్పుకోవాలండి. మంచిగా ఒకసారి మళ్ళీ మిక్సీ తిప్పుకొని అక్కడ పెట్టుకొని ఒక బాండి పెట్టుకొని దాంట్లో నెయ్యి వేసుకున్న రెండు స్పూన్లు నెయ్యి వేసి ఈ కారం పొడిని అందులో వేసేయాలండి. వేసి మంచిగా చక్కగా వేపాలి. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా కారం పొడి కొట్టుకోండి.